అందరికీ నమస్కారం. వంగవీటి రాధాకృష్ణ గారు, వంగవీటి రాధాకృష్ణ గారు వంగవీటి మోహన్ రంగా గారి అబ్బాయి. ఆయన మరణం తర్వాత వంగవీటి రంగా గారి రాజకీయ వారసత్వాన్ని తీసుకొని లెగసీని కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. సో ఈ విషయంలో కొంతమందికి భేదాభిప్రాయాలు ఉండొచ్చు. రంగా గారి లెగసీని కంటిన్యూ చేయలేకపోయారు, రాధా గారు ఒక్కసారే గెలిచారు అనే చాలా అభిప్రాయాలు ఉండొచ్చు. కానీ సో అప్పుడు ఉన్న రాజకీయ పరిస్థితుల్ని అలాగే ఫ్యాక్షన్ రాజకీయాలని పూర్తిగా వదిలేసి ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఆయన ఫాలోవర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఆ ఫ్యాక్షన్ రంగులో నుంచి బయటికి తీసుకొచ్చి ఎవరి కుటుంబాలతో వాళ్ళు ప్రశాంతంగా సంతోషంగా ఉండే విధంగా చేశారు. దానికోసం ఆయన రాజకీయ జీవితాన్ని కూడా త్యాగం చేశారు వంగవీటి రాధాకృష్ణ గారు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన మొదటి నుంచి కూడా పార్టీలు మారుతూ వచ్చారు. దానితోటి పొలిటికల్ ఇన్కన్సిస్టెన్సీ అనేది క్లియర్గా కనిపించింది ఆయన తీసుకునే నిర్ణయాల్లో. ఒకసారి ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేశారు, కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు, తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేశారు. సో ఇలా ఉన్న పార్టీలన్నీ మారారు. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో మరొక్కసారి రాధా గారి గురించి చర్చ బాగా జరుగుతుంది విజయవాడ అలాగే మిగతా రాష్ట్ర ప్రజలందరిలో కూడా. సో 2024 ఎన్నికల్లో వంగవీటి రాధా గారు పోటీ చేస్తారా, చేస్తే ఏ పార్టీ తరపున చేస్తారు, ఏ పార్టీలో జాయిన్ అవుతారు అనే విషయాలు చర్చించుకోబోయే ముందు మీరు ఇంకా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వంగవీటి రంగా గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆహ్వానం ఉంది. pawan kalyan గారు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ తోటి పొత్తు కన్ఫర్మ్ చేశారో అప్పటి నుంచి వంగవీటి రాధా గారిని మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావాలి, మచిలీపట్నం నుంచి ఎంపీగా పోటీ చేయించాలి అనే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆ రకంగా వల్లభనేని వంశీ గారు, పేర్ని నాని గారు, అలాగే కొడాలి నాని గారు, వీళ్ళ ముగ్గురిని కూడా రాయబారులుగా పంపించారు రాధా గారి దగ్గరికి. రాధా గారికి వీళ్ళ ముగ్గురు కూడా పార్టీ అధిష్టానం యొక్క అభిప్రాయాల్ని, ఆహ్వానాన్ని రాధా గారి ముందు ఉంచారు. కానీ వంగవీటి రాధా గారు మాత్రం వైసీపీలోకి వెళ్ళడానికి ససేమేరా అన్నారు. ఎందుకంటే ఆయన 2014 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు.
2014 ముందు ఆయన పార్టీకి రాజీనామా చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. విపరీతంగా అవమానించారు ఆయన్ని పార్టీలో అనేది అందరికీ తెలిసిందే. సో దాంతో ఆయన మళ్ళీ తిరిగి అవమానించిన చోటకే వెళ్ళి పని చేయడం కష్టం అనే ఉద్దేశంతో వైసీపీలోకి వెళ్ళడానికి నిరాకరించారు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఆయన కోరుకుంటున్న విజయవాడ సెంట్రల్ సీటు దక్కలేదు. అలాగే విజయవాడ ఈస్ట్ సీటు కన్నా సరే పోటీ చేద్దాం అనుకుంటే అక్కడి నుంచి కూడా గద్దె రామ్మోహన్ గారి రూపంలో పోటీ ఉంది తెలుగుదేశం పార్టీలో. దీంతో తెలుగుదేశం పార్టీ వంగవీటి రాధా గారిని ఎక్కడ అకామిడేట్ చేయలేకపోయింది. దీంతో ఇంకా వంగవీటి రాధా గారి దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ అయినటువంటి జనసేన పార్టీని సెలెక్ట్ చేసుకున్నారు వంగవీటి రాధా గారు. ఇటీవల జనసేన పార్టీ పిఏసి చైర్మన్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారితో సమావేశమయ్యారు సోమవారం సాయంత్రం. ఆ తర్వాత జనసేన పార్టీ మచిలీపట్నం ఎంపీ అభ్యర్థి అయినటువంటి వల్లభనేని బాలశౌరి గారితో కూడా సమావేశమయ్యారు. సో ఈ రెండు సమావేశాల తర్వాత వంగవీటి రాధా గారు ఆల్మోస్ట్ ఒక కన్క్లూజన్కి వచ్చారు అనే విషయం అయితే బాగా తెలుస్తుంది. 90% ఆయన జనసేనలోకి జాయిన్ అవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. అయితే జనసేనలో జాయిన్ అయితే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకుండా బ్యాక్ ఎండ్లో ఉండి ప్రచారానికి సపోర్ట్ చేస్తారా లేక ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ చేస్తారా అనేది ఒక సమస్య. జనసేన పార్టీ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో పొత్తులో ఉండడం వల్ల చాలా లిమిటెడ్ నెంబర్ 21 అసెంబ్లీ స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తుంది. ఆల్రెడీ ఈ 21 స్థానాల్లో విపరీతమైన పోటీ కనిపిస్తుంది జనసేన పార్టీ టికెట్ల కోసం. సో ఇలాంటి పరిస్థితుల్లో వంగవీటి రాధా గారిని పార్టీలోకి తీసుకుంటే ఏ స్థానం నుంచి పోటీ చేయించాలి అనే విషయం మీద pawan kalyan గారు రకరకాల ఆలోచనలు చేస్తున్నారు అని తెలుస్తుంది. వాటిలో pawan kalyan గారి దృష్టిలో ఉన్న మొట్టమొదటి నియోజకవర్గం కృష్ణా జిల్లాలో వంగవీటి రంగా గారి ప్రాబల్యం, వంగవీటి రంగా గారి అనుచరులు, ఫాలోవర్స్ బాగా ఎక్కువగా ఉండే అవనిగడ్డ. అవనిగడ్డ నుంచి జనసేన పార్టీ పోటీ చేస్తుంది అనే విషయం మనకందరికీ తెలిసిందే. అయితే అవనిగడ్డ నుంచి జనసేన పార్టీ తరపున పోటీ చేయడానికి ముగ్గురు నలుగురు నాయకులు ఆల్రెడీ క్యూలో ఉన్నారు. ఎవరికి అవకాశం వస్తుందా అనేది ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు అందరూ. అయితే ఇప్పుడు వంగవీటి రాధా గారు కనుక జనసేనలో జాయిన్ అయితే అవనిగడ్డ నుంచి పోటీ చేయిస్తే బాగుంటుంది, ఆయన ఖచ్చితంగా గెలుస్తారు ఈసారి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారు. అలాగే రాధా గారిని పార్టీలోకి తీసుకోవడం ద్వారా జనసేన పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా కాపు సామాజిక వర్గం నుంచి బలమైన మద్దతు లభిస్తుంది. ఆల్రెడీ pawan kalyan గారి వల్ల ఉంది, ఆ మద్దతు ఇంకా పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఆయన్ని పార్టీలోకి తీసుకొని అవనిగడ్డ నుంచి పోటీ చేయించి అసెంబ్లీలోకి పంపించాలి అనేది pawan kalyan గారి ఆలోచనలాగా కనిపిస్తుంది. మరి రాజకీయ పరిణామాలు ఎలా మారతాయి, ఖచ్చితంగా జనసేనలో జాయిన్ అవుతారా, జాయిన్ అయితే అవనిగడ్డ నుంచి పోటీ చేస్తారా అనేది తెలియాలంటే మాత్రం మరికొన్ని రోజులు ఆగాల్సిందే. అయితే రాధా గారికి మాత్రం జనసేన పార్టీ కార్యకర్తలు ఒక రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు జనసేన పార్టీలో జాయిన్ అవుతారు, పోటీ చేస్తారు, అది గెలుపు అవుతుందా ఓటమవుతుందా అనే విషయం పక్కన పెడితే కనీసం ఈసారైనా సరే ఇక మళ్ళీ పార్టీ మారకుండా pawan kalyan గారికి అండగా జనసేన పార్టీతో కలిసి మీ రాజకీయ ప్రయాణాన్ని పునః ప్రారంభించండి. సో అలా చేస్తే గనక రాష్ట్రంలో మళ్ళీ వంగవీటి రంగా గారి స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుంది. మీకు జనసేన పార్టీలో ప్రధానమైన నాయకులు ఒకరిగా నిలుస్తారు, ఖచ్చితంగా ట్రబుల్ షూటర్గా నిలుస్తారు మీరు అనేది వంగవీటి రాధా గారికి జనసేన పార్టీ కార్యకర్తలు చేస్తున్న సూచన. మరి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాధా గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, అలాగే జనసేన పార్టీ అధినేత pawan kalyan గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది తెలియాలి.